ఎవరి కోసం? ఈ తెలుగుదేశం పార్టీ కోసం. నేను వైసీపీని కాదు. అలాంటి పనులు నేను చేసొస్తే, అలాంటి గ్రామంలో నేను చేసొస్తే ఇవాళ శ్రీపర్రు ఎలా ఉంది? అయోమయంలో ఉంది. బాబు నువ్వు నుంచో అవసరం లేదు, నువ్వు వచ్చి కుర్చీలో కూర్చొని పరిపాలన చేయి అని ఓ పోండు. అయినా కానీ నేను వెళ్తాను కూడా నాకు ఇష్టపడతా. ఎందుకు? వైసీపీ ప్రభుత్వానికి అప్పచెప్పినప్పుడు నేనేం చేయను? వాళ్ళందరినీ బెదిరిస్తారు, నా దగ్గరికి వచ్చిన వాళ్ళని బెదిరిస్తారు, నా వాళ్ళు బెదిరిస్తారు, అందరూ బెదిరిస్తారు. ఇంకెందుకు? ఎమ్మెల్యే గారు మీరు తెలుసుకోవాలి. ఒక్క రూపాయి కష్టంలో ఉన్నా నేను అడగల, 100 రూపాయలు అడగల. ఎన్ని బాధల్లో ఉన్నా గుర్తు చేసుకో. నేను వాళ్ళు చాలా బాధల్లో ఉన్నా, నా ఆస్తి అమ్ముకున్నా, 2 కార్లు అమ్మా, రోడ్లు కోటి రూపాయలు కొంటగా రోడ్లకి, అయినా కూడా నీ మనిషి కరగలా. అర్థం చేసుకో. ఆవేదన దున్నుకొస్తుంది ఈ బాధ. కానీ నీ ఇంటికి వచ్చి చెప్తే మాట్లాడవు. ఇంకో విషయం కూడా తెలుసుకోవాలి ఎమ్మెల్యే గారు, నేను ఇప్పుడు బయట పెట్టలా. నాగరాజు నంబూరి నాగరాజు అన్నవాడు నా ఇంటికి 50 మందిని వేసుకొచ్చాడు, ఇల్లు ముట్టడిచ్చాడు. దినేష్ గారు వాళ్ళ అమ్మని కొడతానికి ఏం చేయడం చేశారు. కానీ దినేష్ వాళ్ళ అమ్మ ఎండ నీకు ఫోన్ చేసింది, గుర్తు పెట్టుకో, మీరు కోర్టులో ఉన్నారు, కోర్టు కాడ ఉన్నప్పుడు జరిగింది ఈ ఫోను సమాధానం. ఏమన్నావో నాకు తెలీదు, వచ్చిన తెలీదు. వెంటనే మీ దగ్గర నుంచి ఫోన్ చేసి కొట్టలేదు, తన్నలేదు, సంతోషించని చెప్పి నాగరాజు శేఖర్ రెడ్డి గారి మీటింగ్ పెట్టినప్పుడు ఆ మీటింగ్లో మాట్లాడాడు. అంటే మీరు పెద్ద అనొచ్చు, మేము పడవచ్చు. ఎన్నోసార్లు మా ఆడలో వస్తే మాట్లాడితే నేను చదువుకోయా, మన సొంతాన్ని అంటాడు కానీ బయట వాళ్ళు అంటే ఎమ్మెల్యే గారు అని చెప్పేసి నాకు చెప్పారు. అంటే మీరు ఇద్దరు సీక్రెట్గా మాట్లాడిన విషయం కూడా ఫోన్లో విషయం బయటకు వచ్చిందంటే నీ వెనకాల ఎవరున్నారు. అది కాక నీ ఇంటికి వస్తే వెంటనే వీడియో తీసి పలానా వచ్చారు చూడని పెట్టేటు ఎవరికై నంబూరి నాగరాజు. ఇంకెవడొస్తాడు? ఏ రకంగా వస్తాం అంటే ఎత్తులు పై ఎత్తులు వేసి ఏం మాట్లాడతారని ఊళ్ళో వ్యవహారం చేయటం ఎలా చేశాడు నంబూరి నాగరాజు.
ప్రతి వీడియో పెట్టాడు. నీ వెనకాల ఎవరు పెడతారంటే తెలుసుకో. ఇవాళ నాకే జరిగింది, రేపు నీకు జరగచ్చు. నువ్వంటే నా కుటుంబానికి, నా ఫ్యామిలీకి, నాకు చాలా అభిమానం ఉంది. ఆ అభిమానం పోగొట్టుకోదు దయచేసి. ఈ విషయం కంపల్సరిగా తేల్చాలి. తేల్చుకోవటం ఎవరు చేయొద్దు. అసలు మీరు నా ఆడవాళ్ళు మాట్లాడి మీ ఇద్దరుగా తెలుసు. కోర్టు కాడు ఉంటే ఎన్నే ఫోన్ చేసి నమ్ము నాకు చెప్పొచ్చిన ఎవరు చెప్పారు? నీ వెనకాల ఎవరున్నారో అర్థం చేసుకో. అదే కాదు, నీ ఇంటికి వస్తే వీడియోలు తీసి ఎన్నే పెట్టితే మీ వచ్చిన నలుగురు మాలో మీరు మాలో మావాళ్ళు మావాళ్ళు దెబ్బలాడుకుంటాం. నువ్వే చెప్పావు, నువ్వే చెప్పావు. తీరా చూడొస్తే దొంగ ఎవరంటే మీ ఇంట్లోనే ఉన్నారు, నీ దగ్గరే ఉన్నాడు దొంగ. అది మాత్రం తేల్చండి. మొత్తం పాడైపోయింది. ప్రతి గ్రామంలో శిక్షించాడు.